విజయనగరం జిల్లా గంట్యాడ మండలం రామవరం హైవే రోడ్డు పక్కన ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. రోడ్డు పక్క ఆగి ఉన్న రెండు లారీలను వెనక నుంచి మరో లారీ ఢీకొట్టిన ప్రమాదంలో క్లీనర్ సంఘటనా స్థలంలో అక్కడికక్కడే మృతి చెందగా డ్రైవర్కు తీవ్ర గాయాలయ్యాయి. లారీ డ్రైవరు నిద్రమత్తులో వచ్చి లారీలను ఢీకొట్టడం వలన లారీ బోల్తా పడింది. లారీ క్యాబిన్లో డ్రైవర్ ఇరుక్కుపోగా గంట్యాడ పోలీసులు అతన్ని బయటకు తీసి విజయనగరం మహారాజా ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స నిమిత్తం తరలించినట్లు గంట్యాడ ఎస్ఐ డి సాయి కృష్ణ తెలిపారు. కాగా మృతుడు అనకాపల్లి జిల్లా కె కోటపాడు మండలానికి చెందిన కోన వెంకటరమణగా గుర్తించారు.